Good morning, welcome to news analysis. నేను జ్యోత్స్న. డిస్కషన్లోకి వెళ్లే కన్నా ముందు వివిధ పత్రికల్లో వచ్చిన వార్తా కథనాలను ఒకసారి చూద్దాం. తెలంగాణ వార్తా పేపర్స్ చూసినట్లయితే ముందుగా ఈనాడు. ఇక్కడ మనకు టాప్ ఐటంగా మైక్రో ఆర్ఎన్ఏ ఆవిష్కర్తలకు వైద్య నోబెల్ అంటూ వార్తను హైలైట్ చేస్తూ పైన టాప్లో ఇచ్చారు. అమెరికన్ సైంటిస్ట్ అయినటువంటి ఆంబ్రోస్ రౌకున్కు పురస్కారం, క్యాన్సర్ చికిత్సకు కొత్త దారి చూపిన పరిశోధన ఇది అంటూ ఈ వార్తను హైలైట్ చేశారు. అదేవిధంగా పక్కనే చూసినట్లయితే మూసీ సంరక్షణ ఎంతో అవసరం అని చెప్పేసి నిర్వాసితులకు న్యాయం చేస్తాం, ఇకపై ఆక్రమణలు లేకుండా చూస్తామంటున్న ఉప ముఖ్యమంత్రి భట్టి వ్యాఖ్యలు అంటూ ఈ వార్తను హైలైట్ చేశారు. బ్యానర్ ఐటెం విషయానికి వస్తే ధరలున్నప్పటికీ రైతు దగా పడుతున్నాడు అంటూ ఈ వార్తనిచ్చారు. అయితే వినియోగదారులు చెల్లిస్తున్న దాంట్లో అధిక భాగం ఇతరులకే పోతోంది. మధ్యవర్తులు ఈ ఖర్చుల వాటా ఏకంగా సిక్స్టీ సెవెన్ పర్సెంట్ ఉందంట. అన్నదాతకు దక్కుతోంది కేవలం ముప్పై మూడు శాతమే. కూరగాయల ద్రవ్యోల్బణంపై ఆర్బీఐకి నిపుణుల బృందం ఒక నివేదిక ఇచ్చింది. సరఫరా వ్యవస్థలో లోపాలను సరిచేయాలని సూచించింది. సో పండించిన రైతు దగా పడుతున్నాడు, ముప్పై మూడు శాతమే ఆయనకు వస్తోంది, మధ్యవర్తులకు ఇతరులకే అరవై ఏడు శాతం పోతోంది. ధరలు ఇంత విధ ఈ విధంగా ఉన్నప్పటికీ రైతు మాత్రం దగా పడుతున్నాడు అని చెప్పేసి ఆర్బీఐకి నిపుణుల బృందం ఇచ్చిన నివేదికకు సంబంధించిన పూర్తి వివరాలు పొందుపరుస్తూ, అయితే ఎవరికి ఎంత లాభం దక్కుతోంది, రైతు ఎంత ఉంది, తొలి ట్రేడర్ ఎంత దక్కించుకుంటున్నాడు, హోల్సేల్ వ్యాపారి ఎంత దక్కించుకుంటున్నాడు, రీటైలర్ ఎంత దక్కించుకుంటున్నాడు అన్నటువంటి వివరాలను ఇక్కడ పొందుపరుస్తూ ఈ కథనాన్ని ఇచ్చారు. రైట్ సైడ్ కనుక చూసినట్లయితే వరద నష్టం పనులకు పదకొండు వేల ఏడు వందల పదమూడు కోట్లు ఇవ్వండి, రాష్ట్ర పునర్విభజన చట్ట సమస్యలు పరిష్కరించండి, వామపక్ష తీవ్రవాద ప్రభావిత జిల్లాల జాబితాలో మరో మూడింటిని చేర్చండి, ఇరవై తొమ్మిది ఐపీఎస్ పోస్టులు కేటాయించండి, కేంద్ర హోంమంత్రి అమిత్ షాకు సీఎం రేవంత్ రెడ్డి వినతి. నెక్స్ట్ ఆంధ్రజ్యోతి చూద్దాం. బ్యానర్ ఐటంగా మూసీ నదిలోకి మురికి పోనీయం, పదిహేడు వేల కోట్లతో సీవరేజ్ ప్రాజెక్టు అమృత్ టూ కింద సాయం చెయ్యండి, ఏడు వేల నాలుగు వందల నలభై నాలుగు కిలోమీటర్ల మేర సీవరేజ్ల నిర్మాణం, ఇరవై ఏడు మున్సిపాలిటీలు కలిపి మాస్టర్ ప్లాన్, మెట్రో రెండో దశ భారం సగం భరించాలి. ఇక కేంద్ర మంత్రి ఖట్టర్కు సీఎం రేవంత్ విజ్ఞప్తికి సంబంధించిన వార్త ఇది. సీవరేజ్ డిపిఆర్ను అందజేసిన ముఖ్యమంత్రి. ఇక వరద నష్టానికి సంబంధించి ఐదు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది కోట్లు ఇవ్వండి, ఆదిలాబాద్, మంచిర్యాల, కొమరంభీం జిల్లాల్ని నక్సల్ ప్రభావిత ప్రాంతాలుగా ప్రకటించండి, విభజన సమస్యలు పరిష్కరించండి, హోంమంత్రి అమిత్ షాకు రేవంత్ విజ్ఞప్తి. ఇక లెఫ్ట్ లో గనక చూసినట్లయితే చెరువుల్లో మూడు వందల ఎనభై ఆరు ఎకరాలు మాయం, హైదరాబాద్లో నలభై నాలుగు నీటి వనరులు పూర్తిగా కనుమరుగు, మరో నూట ఇరవై ఏడు చోట్ల పెద్ద మొత్తంలో విస్తీర్ణంలో ఆక్రమణలు, పదేళ్లలో భారీగా కబ్జాలు జరిగాయి, బీఆర్ఎస్ నేతలే అధికం, మరికొన్ని చోట్ల ప్రతిపక్ష స్థానిక నాయకుల హస్తము ఉంది, ఔటర్ వరకు ఆరు వందల తొంభై ఐదు చెరువులున్నట్లు గుర్తింపు, ప్రభుత్వ రికార్డులు, ఉపగ్రహ చిత్రాల ద్వారా పరిశీలన. నెక్స్ట్ నమస్తే తెలంగాణ. జనం కండ్లు మూసి అంటూ ఈ మూసి సుందరీకరణకు సంబంధించి, ప్రాజెక్టుకు సంబంధించి బాబు చూపిన బాటలో రేవంత్ అన్నటువంటి లైన్తో ఈ వార్తనిచ్చారు. అంటే జనం కండ్లు మూసి ఈ ప్రాజెక్టును ఎత్తికెత్తుకున్నారు, బాబు చూపిన బాటలో రేవంత్ అనేటువంటి ఒక కథనాన్ని నమస్తే తెలంగాణ ప్రచురించింది. పావులు కదుపుతుందెవరు, పాచికలు విసురుతుందెవరు, నమస్తే తెలంగాణ ప్రత్యేక కథనాలు ఇవాల్టి నుంచి ఉంటాయి అంటూ ఈ కథనాన్ని హైలైట్ చేశారు. ఇక గుండె చెరువే అంటూ హెచ్ఎండిఏ పరిధిలోని మొత్తం చెరువుల సర్వే, నలభై ఐదు సంవత్సరాల డేటా ఆధారంగా నిర్వహణ, ఆ మేరకే ఎఫ్టీఎల్ బఫర్ జోన్ల నిర్ధారణ, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ప్రకటన. పాత మ్యాప్ల ఆధారంగా హద్దులు అంటున్న రంగనాథ్. నెక్స్ట్ వెలుగు చూద్దాం. చెరువులు పూడ్చి వేల కోట్ల దోపిడీ అంటూ బీఆర్ఎస్ హయాంలో హైదరాబాద్ కేంద్రంగా భారీ భూస్కామ్ జరిగింది. పదేండ్లలో ఓఆర్ఆర్ లోపలి నూట డెబ్బై ఒక్క చెరువులు కబ్జా అయ్యాయి. మూడు వందల ఎనభై ఆరు పాయింట్ ఏడు రెండు ఎకరాల చెరువు భూముల్లో లేఅవుట్లు వేసి పంతొమ్మిది వేల కోట్లు స్వాహా చేశారు అంటూ వార్తను బ్యానర్ ఐటంగా తీసుకొని హైలైట్ చేశారు. టీజీఆర్ఏసీ నివేదికతో భారీ భూదంతా బట్టబయలైందంటూ ఈ కథనాన్ని ఇచ్చారు. ఇక వరద నష్టం పనులకు పదకొండు వేల ఏడు వందల పదమూడు కోట్లు రిలీజ్ చేయండి, తక్షణ సాయం కింద ఐదు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది కోట్లు ఇవ్వండి అని చెప్పి కేంద్ర హోంమంత్రి అమిత్ షాకు సీఎం రేవంత్ రెడ్డి వినతికి సంబంధించిన వార్త ఇది. ఇక బఫర్ జోన్లోని ఇండ్ల జోలికి పోవట్లేదు, మూసీ బాధితులకు మరో చోట మెరుగైన ఇండ్లు ఇస్తామంటున్నారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. ఇక హన్స్ ఇండియా చూద్దాం. ఓకే, ఏపీ వార్తా విశేషాల్లోకి వెళ్దాం. ఇక ఈనాడు గనక చూసినట్లయితే రైల్వే జోనుకు శ్రీకారం, డిసెంబర్లో విశాఖలో ప్రధాన కార్యాలయానికి శంకుస్థాపన, ప్రధాని చేతుల మీదుగా వేడుక, ఎన్డీఏ ఎంపీలతో చంద్రబాబు వెల్లడి, ప్రధాని మోదీతో భేటీ, ఏపీ విజన్పై చర్చ, రెండు వేల నలభై ఏడు నాటికి టూ పాయింట్ ఫోర్ ట్రిలియన్ డాలర్ల స్థాయికి ఏపీ. రైల్వే IT ప్రాజెక్టులపై మంత్రి అశ్విని వైష్ణవ్తో సుదీర్ఘ చర్చ. ఇక నక్సలిజం నిర్మూలన కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఉద్ఘాటన, మావోయిస్టులే మానవ హక్కుల అతిపెద్ద ఉల్లంఘనకు మావోయిస్టులే మానవ హక్కుల అతిపెద్ద ఉల్లంఘనులని విమర్శ. గత పదేళ్లలో హింసాత్మక ఘటనలు గణనీయంగా తగ్గాయని వెల్లడి, నక్సల్ ప్రభావిత రాష్ట్రాల సీఎంలు మంత్రులతో సదస్సు. నెక్స్ట్ ఆంధ్రజ్యోతి పైన టాప్లో శ్రీవారి ప్రసాదంతో ఆటలాడితే అంతే, రాజుల కాలంలో నెయ్యి నాణ్యతపై ఒక వెయ్యి పంతొమ్మిదిలోనే విచారణ జరిగింది. భయానక శిక్షణలు సారీ భయానక శిక్షలు స్పష్టం చేస్తున్న అలనాటి శాసనాలు అంటూ మొదటి రాజేంద్ర చోళుని శాసనం గురించి చెబుతూ శ్రీవారి ప్రసాదంతో ఆటలాడితే ఆ విధంగా ఉండేది అంటూ ఈ వార్తను హైలైట్ చేశారు. Swarnandhra at twenty forty seven సాకారానికి సహకరించండి, విశాఖ రైల్వే జోన్కు డిసెంబర్లో శంకుస్థాపన చెయ్యండి అంటున్న సీఎం చంద్రబాబు నాయుడు. తమ్ముళ్ళు ఇది తగదు, దారి తప్పుతున్న కొందరు ఎమ్మెల్యేలు, దానికి సంబంధించిన వార్తను హైలైట్ చేస్తూ ఇది ఆంధ్రజ్యోతి పరిశీలన అంటూ బ్యానర్ ఐటంగా ఈ కథనాన్ని హైలైట్ చేశారు. నెక్స్ట్ సాక్షి. సాక్షి ఆకాశమే హద్దుగా ధరాభారం, చుక్కలనంటిన నిత్యావసరాలు, సామాన్యుణ్ణి బెంబేలెత్తిస్తున్న ధరలు అంటూ హైలైట్ చేస్తూ కథనాన్ని. ఠారెత్తిస్తున్న టమాటా కిలో వందకు పైనే, కంటతడి పెట్టిస్తున్న ఉల్లి కిలో డెబ్బై నుంచి ఎనభై రూపాయలు పలుకుతోంది. కూరగాయలు ఏవైనా సరే కిలో ఎనభై పైమాటే. వెల్లుల్లి నాలుగు వందల నలభై, కొత్తిమీర కట్ట అరవై రూపాయలు, వంట నూనె లీటరుకు పదిహేను నుంచి ముప్పై రూపాయలు పెరిగిన ధరలు. హడలెత్తిస్తున్న బియ్యం రేట్లు, ధరలు అదుపు చేయడంలో సర్కార్ చోద్యం, జాతీయ సగటు కంటే ఏపీలో అధికంగా ఉన్నాయంటూ ఈ వార్తనిచ్చారు. ఇక మానవ హక్కుల్ని కాలరాశారు, ఉల్లంఘనల్లో నక్సల్స్ టాప్, రెండేళ్లలో నక్సల్స్ ను రూపుమాపుతాం, పోలీస్ శాఖ సామర్థ్యాన్ని బలోపేతం చేయడంలో తెలంగాణ, ఏపీ, మహారాష్ట్రల పనితీరు అద్భుతం, వామపక్ష తీవ్రవాద ప్రభావిత రాష్ట్రాల సీఎంల సదస్సులో కేంద్ర హోంమంత్రి అమిత్ షా. మొత్తానికి ఇవి ఇవాళ వివిధ పత్రికల్లో వచ్చినటువంటి వార్తా కథనాలు. ఇప్పుడు ఒక చిన్న బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తర్వాత డిస్కషన్లోకి వెళ్దాం. Stay tuned.